హలో హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మాత్రం చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to our channel Illu Harivillu healthy lifestyle అండి. ఈ వీడియో అయితే కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్స్ చేద్దామని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అసలు ఏంటండి, సోషల్ మీడియాలో యాక్టివ్గా లేకపోతే ఇల్లు హరివిల్లు పార్వతి ఇంకా లేదు, పార్వతి చనిపోయిందంట, పార్వతి హోమ్ ఫుడ్స్ అనేది క్లోజ్ చేశారంట, ఇల్లు హరివిల్లుకి ఆర్డర్స్ చేయకండి, ఆర్డర్స్ చేస్తే మీ డబ్బులు మీకు రిటర్న్ రావు. అసలు ఏంటండి ఈ పుకార్లు షికార్లు చేసేస్తున్నాయి. ఈ షికార్లని బ్రేక్ డౌన్ చేసేద్దామని ఈ వీడియో షేర్ చేస్తున్నాను. అసలు నేను ఇంతకాలం నుంచి ఆల్మోస్ట్ 1 మంత్ అయిపోయిందండి నేను లాంగ్ వీడియోస్ అనేది షేర్ చేసి మన ఛానల్లో ఎందుకు వీడియోస్ షేర్ చేయడం లేదో ఈ వీడియోలో మొత్తం క్లారిటీగా చెప్పేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంటే మీకేమి యూజ్ అవ్వకపోవచ్చు, కానీ నన్ను ఫాలో అవుతున్న వాళ్ళకి, నేనంటే ఇష్టమున్న వాళ్ళకి అండ్ మన ఛానల్ని రెగ్యులర్గా వీడియోస్ కోసం ఎదురు చూసే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అయితే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే కనుక మన ఛానల్లో ఎందుకు వీడియోస్ పోస్ట్ చేయడం లేదు అంటే చాలా రీజన్స్ ఉన్నాయండి. ఫస్ట్ రీజన్ అయితే మన ఇల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్కి ఆర్డర్స్ అనేది అస్సలు ఆగడం లేదు. అందరిలాగా ఒక్క ఆర్డర్ని ఇంతలా చూపించడం లేదు, ఇంత ఆర్డర్స్ని కూడా ఇంతలా చూపిస్తున్నాను. అండ్ సెకండ్ థింగ్ వచ్చేసరికల్లా మా అమ్మగారికి మోకాళ్ళ ఆపరేషన్ జరిగిందండి. రెండు కాళ్ళకి కూడా జాయింట్ రీప్లేస్మెంట్ ఆపరేషన్ జరిగిందనమాట. దట్టు నేను ఇంట్లో అమ్మగారిని హాస్పిటల్, ఇటు హోమ్ ఫుడ్స్, ఇంటిని మేనేజ్ చేయలేకపోతున్నాను. దానివల్ల నేను వీడియోస్ అనేది షేర్ చేసుకోలేకపోతున్నాను. థర్డ్ రీజన్ వచ్చేసరికల్లా నేను హౌస్ షిఫ్ట్ అయ్యానండి. Because production కోసం. ఇంత రిస్క్ అయిన వర్క్ ఎందుకు నేను పెట్టుకున్నానో నేను నెక్స్ట్ వీడియోస్లో, అప్కమింగ్ వీడియోస్ షేర్ చేసుకుంటాను. అసలు ఇల్లు ఇలా ఖాళీ చేశాను, ఇల్లు ఖాళీ చేసేటప్పుడు నాకు జరిగిన అనుభవాలు ఏంటి, ఈ ఖాళీగా ఉన్న హోమ్ టూర్ని, అండ్ నేను ఖాళీ చేసినాక ఎందుకు ఖాళీ చేయాల్సి వచ్చిందో అన్న వీడియోని, ఇవన్నీ కూడా. మెయిన్ థింగ్ అయితే మన యొక్క ఇల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్కి ప్రొడక్షన్ యొక్క వర్క్కి నేనేంటంటే నాకు పెద్ద స్పేషియస్గా ఉన్న ఇల్లు కావాలి. అందుకని రిస్క్ చేసి మరి ధైర్యంతో మీ అందరి మీద ఉన్న నమ్మకంతో మీరందరి సపోర్ట్తో ఈ యొక్క ఇంటిని తీసుకోవడం జరిగింది. అండ్ ఈ ఇల్లు షిఫ్ట్ అయిపోయింది నాకు, ఇక్కడ నాకు వైఫై కనెక్షన్ అనేది ఇంకా రాలేదనమాట. అది ఒక రీజన్. సో ఇన్ని రీజన్స్ మధ్య, ఇంత వర్క్ బిజీ మధ్య నేనేదో అరగా కొరగా వీడియోస్ పెట్టుకుంటూ ఉంటే ఈ పుకార్లు వస్తున్నాయి చూసారా, బాబాయ్ తట్టుకోలేకపోతున్నాను. అందుకనే ఈ లాంగ్ వీడియోలో మీ అందరితో మాట్లాడినట్టుగా ఉంటుంది అన్నట్లుగా నేను షేర్ చేసుకుంటున్నాను. తొందర లైవ్ కూడా వస్తాను, మీ యొక్క క్వశ్చన్స్ అన్నిటికీ కూడా ఆన్సర్ చేస్తాను. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది నన్ను ఏమి చేయలేక లైక్ ఫేక్ అకౌంట్తో, అంటే ఒక్కరు ఇద్దరేనండి, ఆ పర్సన్స్ ఎవరో కూడా నాకు తెలుసు, ఆ ఒక్కళ్ళు కూడా నైట్ పూట డ్రింక్ చేసి కానీ నైట్ పూట ఏం తొయ్యని టైంలో ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసి వాళ్ళని ఇంట్లో పెళ్ళాన్ని ఏం చేయలేక వాళ్ళ యొక్క చేతకంతనాన్ని బయట ఉన్న లేడీస్ మీద చూపిస్తున్నారనమాట. అవన్నీ స్క్రీన్ షాట్స్ కూడా ఉన్నాయి. ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి చండాలంగా మాట్లాడడం వల్ల మీ యొక్క తల్లిని, మీ యొక్క భార్యని, మీ యొక్క సిస్టర్ని, మీ యొక్క సంస్కారాన్ని మీరు బయట పెట్టుకుంటున్నారు. అంతకు మించి నాకు ఒరిగింది ఏమీ లేదు. నేను ఒక్కటే ఆలోచిస్తాను, ఒక ఏనుగు వెళ్తుంటే కుక్కలు మరుగుతూ ఉంటాయి. సో నా దృష్టిలో నా కుక్కలు ఎవరో మీకు తెలుసు. సో నేనైతే ఏనుగు అనుకుంటున్నాను. సింహం వెళ్ళినా ఏనుగైనా సరే నేనే అనుకుంటాను. ఎందుకంటే బలం ఉన్న వాళ్ళతోనే కదా ఫైట్ చేసేది. సో మీరు బలహీనంగా ఉన్నారు కదా అని నేను బలహీనురాలైతే కాదు, నేను బలంగానే ఉన్నాను. సో న్యాయం ఎప్పటికైనా గెలుస్తుంది. అండ్ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే మీ అందరికీ ఒక విషయం రివీల్ చేయాలి. ఇన్ని రీజన్స్ నేను చెప్పాను కదా, అంటే హౌస్ షిఫ్టింగ్ చెప్పాను, వైఫై కనెక్షన్ చెప్పాను, మా అమ్మగారి యొక్క హెల్త్ ప్రాబ్లమ్ చెప్పాను, అండ్ నేను వీడియో షేర్ చేయలేకపోవడానికి రీజన్స్ ఏంటో చెప్పాను, ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసి నన్ను ఎలా ఏడిపిస్తున్నారో చెప్పాను. ఇంతమంది ఏడుపుల్లో కూడా మన యొక్క హోమ్ ఫుడ్స్ యొక్క ఆర్డర్స్ అనేది ఎక్కడ ఆగకుండా నన్ను నమ్మి నన్ను ఇంత బ్లెస్ చేస్తున్నందుకు, ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు నిజంగా మీ అందరికీ thank you so much అండి. మన దగ్గర ఉన్న ఒరిజినాలిటీ కానీ జెన్యూనిటీ కానీ అలా ఇలా కాదు. చాలా మంది రాగి చక్రాలు అనేది అసలు లేదు. నేను పెట్టాకే చాలా మంది బ్రాండ్ వాళ్ళు కాపీ చేశారనుకోవాలా, లేదా వాళ్ళ యొక్క వీడియోస్ని ప్రమోట్ చేసుకోవడానికి ఈ యొక్క ఐటమ్ ఇంట్రడ్యూస్ చేశారనుకోవాలి. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే ఫస్ట్ నుంచి మన దగ్గర ఓన్లీ పికిల్సా, ఓన్లీ కారపొళ్ళ, ఓన్లీ స్వీట్స్ అని కాదు. మన దగ్గర ఫస్ట్ నుంచి కూడా స్వీట్, హాట్, కారపొళ్ళు, పచ్చళ్ళు, non veg pickles and specialized items ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. మనం ఒక 30 ప్రొడక్ట్స్తో స్టార్ట్ చేసింది ఈ రోజు 150 ప్రొడక్ట్స్ అయినాయండి. నిజంగా మీ అందరి సపోర్ట్ వల్లే. అండ్ ఈ వచ్చే సమ్మర్ సీజన్లో మన యొక్క ఇల్లు హరివిల్లులో ఎలాంటి యొక్క ఐటమ్స్ ఇంకా నేను ఇంక్లూడ్ చేస్తానో నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేసుకుంటానండి. ఇక్కడ నుంచి వైఫై కనెక్షన్ ఈరోజు పెట్టించబోతున్నాను. సో ఇక్కడ నుంచి ప్రతిరోజు మీకు నేను టచ్లో ఉంటాను. ఏదో ఒక పరంగా మీరు అడిగే క్వశ్చన్స్ నేను ఆన్సర్ చేస్తూనే ఉంటాను. మన ఇల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్లో ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ దొరుకుతున్నాయో, ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ ప్రిపేర్ చేస్తున్నామో, ఎలాంటి ప్రొడక్ట్స్ని ఎక్స్క్లూజివ్గా ఎలా మనం చేపిస్తున్నామో అన్నట్లు మీకు చూపిస్తారనమాట. అండ్ నేను ఇక్కడ ఎంపవర్మెంట్ కింద లేడీస్కి అయితే 5 మెంబర్స్ స్టాఫ్ని పెట్టుకున్నాను. సో వాళ్ళందరికీ కూడా మీ అందరితో నేను చూపిస్తాను. ఎందుకంటే ఒక్కరితో స్టార్ట్ అయింది ఒక్కరితో ముగిసిపోకూడదు, అలా నేను ముందుకు వెళ్ళాలి అన్న దాంతోనే ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికి thank you so much అండి. ఇంకా ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి ఫేక్ మెసేజెస్ పెట్టి చేసింది చాలండి. అలిసిపోయి ఉంటారు, రెస్ట్ తీసుకోండి. మీ ఇంట్లో ఉన్న లేడీస్ ముందు ఏం చేస్తున్నారో గమనించండి. పక్కింట్లో ఉన్న లేడీస్ ఏం చేస్తున్నారా, పక్కింట్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇలాంటివన్నీ ఆలోచించి టైం వేస్ట్ చేసుకునే కన్నా మీరేం చేస్తున్నారు, మీ పిల్లలు ఎలా ఉన్నారు, మీ వైఫ్ ఎలా ఉన్నారు, మీరు ఎలా ఉన్నారు, అండ్ మీ భవిష్యత్తు ఎలా ఉండకపోతుందో ఒక్కసారి ఆలోచించుకొని మీ పని మీరు చేసుకుంటే దేవుడు పైనుంచి ఎవరికి ఏం చేయాలో అది చేస్తాడండి. సో మీరందరూ ఎన్ని చేసినా పైన భగవంతుడు అనేవాడు ఒకడు ఉంటాడు. మీరు బలంగా ఉన్నారు కదా, కొట్టడానికి మీరు రెడీగా ఉన్నారు, కానీ మీలాంటి వాళ్ళని కూడా కొట్టడానికి పైన దేవుడు అనేవాడు తన యొక్క స్కీమ్స్తో రెడీగా ఉన్నాడు. సో ప్లీజ్ వెయిట్ చేయండి, ఎందుకంటే పండగ రోజే అంటే ఇల్లు అలకగానే పండగ కాదు కదా అన్నట్లుగా అనమాట. అండ్ ఇక్కడ ఇంకా మన ఛానల్లో ఇక హోమ్ ఫుడ్స్ విషయానికి వస్తే కారపొళ్ళు ఏంటి, పచ్చళ్ళు ఏంటి, నాన్ వెజ్ పికిల్స్ ఏంటి, అండ్ స్వీట్స్ ఏంటి, హాట్ ఏంటి, పాల తాలికలు, జొన్న పిట్టు and 25 types of millets, cereals, dry fruits ఇవన్నీ వేస్ట్ చేసి నేను జావ పిండి అండ్ 11 రకాల మిల్లెట్స్తో గోధుమ పిండి, ఇలా రకరకాల స్ప్రౌటెడ్ రాగి ఫ్లోర్, జొన్న పిండి, ఇలాంటివి మనకి ఎటువంటి chemicals, preservatives, colours, palm oil ఇలాంటివి ఏమీ లేకుండా కస్టమర్ యొక్క విష్ ప్రకారం కస్టమైజేషన్ చేసిస్తున్నాం అనమాట. సో ఇలాంటి యొక్క ప్రొడక్ట్స్ని మీకు కూడా కావాలి అనుకుంటే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంది, మెసేజ్ చేసేయండి. ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మాత్రం చూడొద్దు, ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ అయినా, షేర్ అయినా, కామెంట్ అయినా నాకు చాలా బూస్టప్ని ఇస్తాయి అనమాట. మీలాంటి వాళ్ళు ఇచ్చే సపోర్ట్ వల్లే నేను ఇంతలో నిలబడ్డాను. సో ఒక మాట చెప్తాను నేను, చనిపోయాక పూలదండ వేసి ఏడ్చే కన్నా బ్రతికున్నప్పుడే మనం ఏంటో, మన యొక్క వ్యక్తిత్వం ఏంటో, మన యొక్క మానవత్వం ఏంటో కూడా చాటి చెప్పుకుందాము. సో మన ఇంటి ఆడపిల్లలైనా ఎవరినైనా సరే కాపాడుకుందాము, ఇది ఒక్కటి చెప్పగలుగుతున్నాను. సో మీ అందరినీ నమ్మి నేను ఇంత నిర్ణయం తీసుకున్నాను. సో ఇల్లు హరివిల్లు పార్వతి చనిపోలేదు, బ్రతికే ఉన్నాను. సో పుకార్లు షికార్లు చేయడం మానేసేసి శుభ్రంగా మీ పనులు మీరు చేసుకుంటూ నా పని నన్ను చేసుకొనివ్వండి. ఇక నుంచి ఇలాంటి చెత్త వీడియోస్ని నేను ప్రమోట్ చేయను. ఇక నుంచి మన యొక్క ప్రొడక్ట్స్ ఏంటి, అవి ఎలా తయారవుతున్నాయి, మనం వాటికి వాడే ఆయిల్స్ ఏంటి, ఎక్స్క్లూజివ్గా మీ అందరిని చూపిస్తాను. ఎవ్వరూ పెట్టని వీడియోస్ కూడా నేను మన యూట్యూబ్ ఛానల్లో పెడతానండి. ఎందుకంటే న్యాయం మన వైపు ఉన్నప్పుడు, నీతి నిజాయితీ ధర్మం మన వైపు ఉన్నప్పుడు మనం ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నా యొక్క వర్క్ అనేది అలా ఉంటుందన్నమాట. ఎక్కడైనా ఏ ప్రొడక్ట్స్ వాడుతున్నాను, ఎక్కడ ఎలా తయారు చేస్తున్నాను, ఇవన్నీ కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. మీలో కూడా ఎవరైనా సరే ఆరోగ్యాన్ని కావాలి అనుకుంటున్నారా, కెమికల్స్, ప్రిజర్వేటివ్స్, కలర్స్ వాడని ఫుడ్ కావాలనుకుంటున్నారా, పామ్ ఆయిల్ కానీ షుగర్ కానీ లేకుండా ఉన్న స్వీట్స్ కావాలి అనుకుంటున్నారా, అయితే కనుక మన యొక్క ఇల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్కి ఆర్డర్ చేసేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీలాంటి యొక్క ఫుడ్ లవర్స్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఈ యొక్క సమ్మర్కి మన యొక్క మెనూలో స్పెషలైజ్డ్ ఐటమ్స్ లైక్ వడియాలు, ఉప్పు మిరపకాయలు, పచ్చళ్ళు ఇవన్నీ కూడా నేను మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను. సో అడ్వాన్స్గా wish you very happy Ugadi అండి. ఈ కొత్త సంవత్సరం మన యొక్క జీవితాల్లో ఆనందాల్ని, వెలుగుల్ని నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మీ ఇల్లు హరివిల్లు పార్వతి. ఎప్పుడు మీ సపోర్ట్ ఇలానే ఉండాలని నాకు ఎప్పుడూ ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much. నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే మన ఇల్లు హరివిల్లు ట్రెడిషనల్ హోమ్ ఫుడ్స్కి ఆర్డర్ చేసుకోవడం కూడా అస్సలు మర్చిపోవద్దు. Thank you so much. Me questions అన్నిటికీ ఆన్సర్స్ దొరికాయా? ఇంకా ఏమైనా కావాలి అంటే ఇన్స్టాలో కానీ, వాట్సాప్లో కానీ, ఈ యూట్యూబ్లో కానీ కామెంట్ సెక్షన్లో అడిగేసేయండి, మెసేజ్ చేసేసేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. Thank you so much అండి. Have a nice day. Bye అండి.